నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2025 నవంబర్ మాసం 2వ తేదీ ఆదివారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు కుంభరాశిలో పూర్వభాద్రపద నక్షత్రం మీద, మీనరాశిలో ఉత్తరాభాద్రపద నక్షత్రం మీద కూడా సంచారం చేస్తాడు. ఇక గురువు శనులు అధిపతులు వీరికి. ఈ రెండు గ్రహాల ఆధారంగా, ఈ రెండు రాశుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఉండే ప్రభావాలు, చంద్ర ప్రభావాలు, వాటి పరిహారాలు కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈరోజు కొద్దిపాటి అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. ఇంకా ముఖ్యంగా కాళ్ళు లేదా నరాలకు సంబంధించిన సమస్యలు ఎదురవ్వచ్చు. విశ్రాంతి తీసుకోవటం అవసరం. ఇక ఆర్థిక స్థితి అయితే కనుక పెట్టుబడి విషయంలో వీరు జాగ్రత్తగా ఉండాలి. ఊహించని ఖర్చు రావచ్చు అనేది సూచిస్తుంది. ఇక కుటుంబ సంబంధాలలో కూడా కొన్ని చిన్నపాటి విభేదాలకు అవకాశం తలెత్తవచ్చు, అవకాశం ఉంది అనేది సూచిస్తుంది. శాంతంగా వ్యవహరించండి. ఇక విష్ణుమూర్తిని పూజించటం వలన ఈరోజు పసుపు రంగు వస్త్రాలు ధరించటం వలన కూడా మంచి శ్రేయస్సు అనేది చెప్పటం. ఇక తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశిని అనుసరించి 10, 11 రాశుల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది వీరికి. అయితే బిజినెస్ ప్రాఫిట్ అండ్ లాసెస్ వీటి గురించి వ్యాపారంలో లాభ నష్టాలు అయితే ఈరోజు సమాంతరంగా ఉంటాయి అనేది చెప్పచ్చు. సమంగా కొత్త పెట్టుబడులకైతే ఇది సరైన సమయం కాదు అనేది సూచించడం జరుగుతుంది. ఇక విద్య మరియు ఉద్యోగం విషయాలకైతే కనుక కెరీర్ ఇన్ జాబ్ వాటి విషయాలకైతే కనుక విద్యార్థులకి ఏకాగ్రత అవసరం. ఉద్యోగంలో పై అధికారులతో కూడా సఖ్యతగా ఉండాలి అనేది సూచిస్తుంది. ఇక సంతానం విషయానికి వస్తే కనుక వారికి సంబంధించిన విషయాలు శుభవార్తలు వినే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక పరిహారంగా ఈ వృషభ రాశి వారికి ఆవుకు ఆహారం పెట్టడం లేదా సేవ చేయడం వల్ల అనుకూల ఫలితాలు లభిస్తాయి. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశిని అనుసరించి 9, 10 రాశుల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. అయితే ఈ మిథున రాశి వారికి ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి అంటే కనుక ఈరోజు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. కష్టానికి తగ్గ ప్రతిఫలం పొందే అవకాశం అయితే ఈరోజు సూచిస్తుంది. ఇక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి ఈ మిథున రాశి వారికి. ముఖ్యంగా తీర్థయాత్రలకి ప్లాన్ చేసుకోవచ్చు అనేది సూచిస్తుంది. ఈరోజు అలాంటి ప్లాన్స్కి అనుకూలంగా ఉంది ఈరోజు. ఇక రుణాలు అప్పులు విషయాలకైతే కనుక కొంతమేర తగ్గుముఖం పట్టచ్చు అనేది సూచిస్తుంది. ఈరోజు ఈ విధమైన ఫలితాలకి గణేషుని పూజించండి, పచ్చని వస్త్రాలు ధరించడం శుభకరంగా సూచిస్తాం జరుగుతుంది.
ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశిని అనుసరించి 8, 9 భావాల మీదుగా చంద్ర సంచారం. ఇక ఈ కర్కాటక రాశి వారికి ఎక్కువగా ప్రభావితం అయ్యే విషయాలు ఏంటి అంటే ఆస్తి మరియు కోర్టు కేసులు, ప్రాపర్టీ కేసెస్ వీటి గురించి. ఆస్తి వివాదాలు ఉంటే గనక పరిష్కారం లభిస్తుంది ఈరోజు, వాటికి ప్రయత్నించవచ్చు. కోర్టు కేసులలో విజయం సాధించే అవకాశాలు కూడా ఉంటాయి ఈరోజు వీరికి కోర్టు పనులలో అనేది. ఇక బంధుత్వాలతో సంబంధాలైతే మెరుగుపడతాయి అనేది చెప్పచ్చు. ఇక ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది ఈ కర్కాటక రాశి వారికి ఈరోజు. పరిహారంగా శివుడిని పూజించటం, సోమవారం ఉపవాసం ఉండటంగా సూచించడం చెప్పటం జరుగుతుంది. ఇక సింహరాశి. ఈ సింహరాశిని అనుసరించి చంద్రుడు 7, 8 భావాల మీదుగా చంద్ర సంచారం చేస్తున్నాడు. అయితే వీరు ఆరోగ్యం పట్ల అయితే ఎక్కువగా శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఉంటుంది ఈరోజు. ఎంతైనా కంటి సమస్యలకు కూడా ఎదురు కావచ్చు అనేది సూచిస్తుంది. ఇక వ్యాపారంలో అయితే కనుక కొత్త ఆలోచనలు, ప్రణాళికలు విజయవంతం అవుతాయి అనే దానికి అనుకూలంగా ఉంది ఈరోజు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణమే నెలకొంటుంది. ఇక ఈ విధమైన శుభాశుభ ఫలితాలకి సూర్య నమస్కారాలు చేయడం, ఆదిత్య హృదయాన్ని పఠించడం వల్ల మంచి ఫలితాలుంటాయి. ఇక కన్యారాశి. ఈ కన్యారాశిని అనుసరించి చంద్రుడు 6, 7 భావాల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. ఇక ఈ కన్యారాశి వారికి ఎలాంటి ప్రభావాలు ఉంటాయి అంటే కనుక వీరికి విద్యార్థులకి ఉన్నత విద్యకి సంబంధించి చాలా విద్యావకాశాలు, మంచి అవకాశాలు లభిస్తాయి ఈరోజు అనేది చెప్పవచ్చు. విదేశీ ప్రయత్నాలకు కూడా అవకాశాలు ఉన్నాయి. ఇక శత్రువుల బాధ ఎలా ఉంటుంది అంటే కనుక శత్రువుల సమస్య అయితే తగ్గుతుంది అనేది చెప్పచ్చు. వారు మీపై ఎక్కువగా ప్రభావం చూపలేరు ఈరోజు, మీకే ధైర్య సాహసాలుగా ఉంటారు. ఇక పెండింగ్ పనులు ఎలా పూర్తి చేసుకుంటారు అంటే కనుక ఈరోజు ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడానికి ఈరోజు ఉపక్రమించవచ్చు, మీరు పూర్తి చేయగలుగుతారు. ఇక ఈ విధమైన ఫలితాలకి దుర్గాదేవిని పూజించటం, మట్టి ప్రమిదలో దీపం వెలిగించటం శుభకరంగా చెప్పటం జరుగుతుంది. ఇక తదుపరి తులారాశి. ఈ తులారాశిని అనుసరించి 5, 6 భావాల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. ఇక వీరి ఆర్థిక పరిస్థితి తులారాశి వారికి అయితే కనుక ఈరోజు స్థిరంగా ఉంటుంది అనేది చెప్పవచ్చు. పొదుపు చేయడానికి ఇది చాలా మంచి సమయం, మంచి రోజుగా చెప్పవచ్చు. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. భాగస్వామితో మంచి సంబంధాలు ఏర్పడతాయి. ఇక వ్యాపారపరంగా భాగస్వామ్యాలు లాభదాయకంగా ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక ఈ విధమైన మిశ్రమ ఫలితాలకి ఈ తులారాశి వారికి ఈరోజు లక్ష్మీదేవిని పూజించటం, తెల్లని పూలతో అలంకరించటం వలన సంపద పెరుగుతుంది అని చెప్పటం. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిని అనుసరించి 4, 5 భావాల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. వీరికి ఆరోగ్యం బాగుంటుంది. దీర్ఘకాలిక సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది ఈరోజు అనేది చెప్పవచ్చు. ఇక ఉద్యోగంలో ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్త అందుతుంది అనేది సూచనలున్నాయి గోచారంలో. హాస్పిటల్ సంబంధిత ఖర్చులైతే కొంచెం ఈరోజు తగ్గుముఖం పడతాయి. పరిహారంగా వీరు సుబ్రహ్మణ్య స్వామిని పూజించటం, ఎర్రని వస్త్రాలు ధరించడం మంచిది. ఇక ధనస్సు రాశి. ఈ ధనుసు రాశిని అనుసరించి చంద్రుడు 3, 4 రాశుల మీదుగా చంద్ర సంచారం చేస్తున్నాడు. అయితే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తికి అవకాశాలు ఉన్నాయి ఈరోజు వీరికి. ఉన్నత విద్య కోసం విదేశాలకి వెళ్ళాలనుకునే వారికి మార్గం కనిపిస్తుంది ఈరోజు అనేది సూచిస్తుంది. ఇక పెట్టుబడులు, కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. దీర్ఘకాలిక ప్రణాళికలు అయితే గనక లాభదాయకంగా ఉంటాయి అనేది చెప్పవచ్చు. ఇక ఈరోజు దత్తాత్రేయుడిని పూజించటం శుభకరం. గురువారం నాడు ఉపవాసం ఉండటం చాలా మంచిది. ఇక తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వారికి ద్వితీయంలో, తృతీయంలో చంద్ర సంచారం. ఇక ఆస్తిని కొనుగోలు చేయటానికి లేదా నిర్మించడానికి కూడా ఇది మంచి సమయం. ఇక కుటుంబంలో శాంతి, సంతోషం నెలకొంటాయి అనేది సూచిస్తుంది. చిన్నపాటి గొడవలకి సమసిపోతాయి. ఇంతకుముందు ఏమైనా ఉన్న వాటికి కూడా పరిష్కారం అవుతాయి. అయితే వృత్తి జీవితంలో స్థిరత్వం ఉంటుంది. ఈ విధంగా ఈరోజు వీరికి అనుకూలతలే కనిపిస్తున్నాయి. శనిదేవుడిని పూజించడం, నల్ల నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల అడ్డంకులు తొలగుతాయి అని చెప్పటం ఈ మకర రాశి వారికి. ఇక తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశిలోనే రాశిలోనే చంద్ర సంచారం, ద్వితీయంలో కూడా చంద్ర సంచారం జరుగుతుంది. అయితే తోబుట్టువులతో సంబంధాలు బలంగా ఉంటాయి. వారి నుండి సహాయం కూడా వీరికి లభిస్తుంది కుంభరాశి వారికి. ఇక ప్రయాణాలు, స్వల్ప ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి అనేది చెప్పవచ్చు. ఆరోగ్యం, స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉన్నా త్వరితగతినే కోలుకుంటారు రోజులో అని చెప్పచ్చు. ఈ విధమైన మిశ్రమ ఫలితాలకి శివుడికి అభిషేకం చేయడం, నీలం రంగు వస్త్రాలు ధరించడం శ్రేయస్కరం. ఇక చివరిగా మీనరాశి. ఈ మీనరాశి వారికి వ్యయస్థానంలో రాశిలోనూ కూడా చంద్ర సంచారం. ఆర్థిక స్థితి, ఊహించని ధనలాభాలు లేదా వారసత్వ ఆస్తి లభించే అవకాశం కనిపిస్తుంది. కోర్టు కేసులు విజయం సాధించే అవకాశాలకి అనుకూలం ఈరోజు. శత్రువులపై ఆధిపత్యం చలాయిస్తారు అనేది సూచనలున్నాయి. ఈ విధమైన మంచి ఫలితాలకి ఈ మీనరాశి వారికి పరిహారంగా గురుగ్రహానికి సంబంధించిన పూజలు చేయడం, పేదవారికి విద్యార్థులకి, పేద విద్యార్థులకి సహాయం చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి అనేది సూచించడం జరుగుతోంది. ఇది మేషం నుండి మీనం వరకు కూడా క్లుప్తంగా చెప్పటం జరిగింది. పరిహారాలతో ఏ దేవుణ్ణి పూజించాలి, ఏ రోజు ఏ దేవుణ్ణి పూజిస్తే అనుకూలం అనేది చెప్పటం జరిగింది. ఈ ద్వాదశ రాశుల వారికి కూడా సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.